బెంగళూరులో rave party, 5 నిర్వాహకుల అరెస్టు, పట్టుబడ్డ తెలుగు సినీ టీవీ వర్ధమాన నటులు. పోలీసులు స్వాధీనం చేసుకున్న కారుపై ఆంధ్ర మాజీ మంత్రి స్టిక్కర్. బెంగళూరులో సోమవారం తెల్లవారు జరిగిన నగర శివార్లోని ఫామ్ హౌస్పై పోలీసు చేసిన దాడుల్లో భారీగా డ్రగ్స్తో పాటు తెలుగు, కన్నడ సినీ టీవీ కళాకారులు 18 లగ్జరీ కార్లు పట్టుబడ్డాయి. ఒక ప్రముఖుడి బర్త్డే పురస్కరించుకొని ఏర్పాటు చేసిన ఈ పార్టీలో దాదాపు 100 మందిని పోలీసులు విచారిస్తున్నారు. అందులో సగం మంది యువతలు ఉన్నారు. వాళ్లలో ప్రముఖ తెలుగు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, నటిగా పేరు తెచ్చుకున్న ఓ ప్రముఖురాలు కూడా ఉండడం విశేషం. ప్రస్తుతం ఈ ఇష్యూ సౌత్ ఇండియా అంతా కూడా సంచలనం సృష్టిస్తుంది. ఎక్కడ చూసినా మత్తు మత్తు మత్తు. దేశంలో నలుమూలల ఏదో ఒక ప్రాంతంలో ప్రతిరోజు ఈ రేవ్ పార్టీలు పేరుతో జరుగుతున్న వ్యవహారానికి ఒక సామాన్య యువతే కాదు, రాజకీయ, సినీ, వర్ధమాన క్రీడాకారులు, ఇంజనీర్లు ఇలా అన్ని రంగాల్లో రాణిస్తున్న వాళ్ళు డ్రగ్స్ బారిలో పడి యువతల కెరీర్తో పాటు ఆరోగ్యాన్ని కూడా నాశనం చేసుకుంటున్నారు. కొకైన్, హెరాయిన్, గంజాయి మొదలగు మత్తు పదార్థాలతో పార్టీలు చేసుకోవడం ఇప్పుడు చాలా కామన్ అయిపోయింది. ఒకప్పుడు పార్టీలంటే ఒక ఫామ్ హౌస్ బుక్ చేసుకోవడం, ఒక 100 మంది దాకా హాజరై బ్రాందీ, విస్కీ, రమ్ము, జిన్ను తదితర లాంటివి డీజే మ్యూజిక్తో రాత్రంతా ఎంజాయ్ చేసేవాళ్ళు. ఇది అంత ప్రమాదకరమైతే కాదు. ఇది అలవాట్ల ప్రకారంగా ప్రమాదకరం కావచ్చు. కాకపోతే ఎప్పుడో చేసుకుంటారు కాబట్టి సరే, నెలకు ఒకసారో సంవత్సరానికి ఒకసారో ఎంజాయ్మెంట్, అది స్ట్రెస్ బరస్ట్ అని అనుకుని చేయొచ్చు. కానీ ఇప్పుడు అది శృతి మించిపోయింది. ఇంతకుముందు వారాంతాల్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ఉద్యోగస్తులు, వివిధ రంగాలకి చెందిన వాళ్ళు ఈ పార్టీల పేరుతో ఎంజాయ్ చేసేవాళ్ళు. అయితే ఇప్పుడు అది రాను రాను పరిస్థితి మారుతుంది. గత 15 ఏళ్లను గమనిస్తే ఇండియాలో నార్త్ ఇండియాకి ప్రధాన నగరాలైన ముంబై, కోల్కతా, ఢిల్లీకే పరిమితమైన ఈ డ్రగ్స్ కల్చర్ నేడు సౌత్ ఇండియాలో ప్రధాన నగరాలైన చెన్నై, హైదరాబాద్, బెంగళూరుకు విస్తరించారు. ఇప్పుడు పీక్ స్టేజ్కి వెళ్ళిపోయింది. ఈ మూడు ప్రధాన నగరాలలో ప్రతిరోజు జరుగుతున్న దాడులు, ఏదో మూల ఈ డ్రగ్స్ పట్టుబడుతుండడం, అదే పార్టీలో సినీ రాజకీయ వర్ధమాన కళాకారుడు మరెందరో ప్రతిభావంతులు పోలీసులకు దొరికిపోవడం, అది మాయని మచ్చగా మారిపోవడం తీవ్ర ఆందోళనకరంగా మారే విషయం. ఇక విషయానికి వస్తే బెంగళూరు శివార్లోని జీఆర్ వ్యవసాయ క్షేత్రంలో జరిగిన రేవ్ పార్టీపై నగర నేర నియంత్రణ దళం పోలీసులు మొన్న సోమవారం తెల్లవారుజామున దాడి చేశారు. 5 నిర్వాహకులను అరెస్టు చేశారు. వాసు అనే వ్యక్తి పుట్టినరోజు సందర్భంగా ఈ పార్టీ ఏర్పాటు చేసినట్లు గుర్తించారు. తెలుగు సినీ సహాయనటులు, తెలుగు, కన్నడ బుల్లితెర నటీమణులు, మోడల్స్, డ్యాన్సర్లు పాల్గొన్నారని సంయుక్త కమిషనర్ చంద్రగుప్తా విలేకరులకు వెల్లడించారు. 45 గ్రాముల MDMA మాత్రలు, కొకైన్ తదితర మత్తు పదార్థాలను స్వాధీనం చేసుకున్నారు. 18 లగ్జరీ కార్లను సీజ్ చేశారు. పార్టీకి మొత్తం 101 మంది హాజరు కాగా అందులో 30 మంది మహిళలు ఉన్నారు. వారిలో 25 మంది యువతలే. వారందరినీ విచారిస్తున్నారు.
కొందరు అనుమానితుల రక్త నమూనాలను సేకరించి పరీక్షలకు కూడా పంపారు. పార్టీలో పాల్గొనేందుకు కొందరు హైదరాబాద్ నుంచి విమానాల్లోనూ కూడా వచ్చారట. సినీ నటులతో పాటు వివిధ రంగాల ప్రముఖులు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు వీరిలో ఉన్నారు. పోలీసుల దాడి సమయంలో కొందరు మత్తు పదార్థాలను మరుగుదొడ్లు, ఇతర ప్రదేశాల్లో పడిసినట్లు గుర్తించారు. వచ్చిన వారంతా మత్తు పదార్థాలను వినియోగించారో లేదో టెస్టుల్లో తేలుతుంది. ఈ ఘటనపై ఎలక్ట్రానిక్ సిటీ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. Sunset to sunrise victory పేరుతో ఆదివారం సాయంత్రం నుంచే ఇక్కడ rave party మొదలుపెట్టినట్లు కూడా పోలీసులు చెబుతున్నారు. చెవులు చిల్లులు పడే సంగీతంతో హోరెత్తించడం వల్ల స్థానికులు విసిగిపోయి పోలీసులకు సమాచారం చేరవేశారంట. పోలీసులు సీజ్ చేసిన ఓ కారుపై ఏపీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పేరుతో ఎమ్మెల్యే స్టిక్కర్ అతికించి ఉన్నట్లు గుర్తించారు. అలాగే తెలుగులో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చలామణవుతున్న ఒక నటి ఈ రేవ్ పార్టీలో పట్టుబడడం విశేషం. ఇంకా మనం ఈ ప్రముఖ నటి ఎవరైతే ఉన్నారో ఆమె వెంటనే అదే ఫామ్ హౌస్లో ఒక వీడియో తీసి, నేను హైదరాబాద్ ఫామ్ హౌస్లో ఉన్నాను, మీరెవరూ కూడా నా గురించి తప్పుడు వార్తలు వస్తే వినకండి, అవన్నీ కూడా ఫేక్ అని అదే పార్టీలో వెంటనే సపరేట్గా ఒక చెట్టు దగ్గరికి వేరే దగ్గరికి వెళ్ళిపోయి వీడియో తీసేసి ఎవరితోనో ఫోన్ మాట్లాడుతున్నట్లుగా నటిస్తూ వెంటనే దీని గురించి ఒక వివరణ అయితే ఇవ్వడానికి ప్రయత్నం చేసింది. విచిత్రం ఏమిటంటే అక్కడ కూడా మనల్ని ఎర్రిపప్పలు చేయడానికి ప్లాన్ చేసింది. కాకపోతే ఆమె కొంచెం ఆ విధంగా తయారైంది. ఇది ఫేక్ వీడియోని వెంటనే తెలిసిపోయింది. అదే ఫామ్ హౌస్లో, బెంగళూరు ఫామ్ హౌస్లోనే ఆమె వీడియో తీసి పెట్టినట్లు కూడా వెంటనే తెలిసిపోయింది. అయితే rave party అంటే మాత్రం ఒక్క మాటలో చెప్పాలంటే విచ్చలవిడి శృంగారం. ఒక అమ్మాయి ఎంతమందితోనైనా శృంగారం చేయాల్సిందే. అలా చేయనంటే మాత్రం ఆమెను బయటకు పంపించేస్తారు. అలాగే అబ్బాయిలు కూడా నచ్చిన విధంగా మద్యం, డ్రగ్స్ సేవిస్తూ వాళ్ళకి నచ్చిన విధంగా శృంగారం చేసుకోవచ్చు. రేవ్ పార్టీకి టికెట్ కూడా భారీగానే ఉంటుంది. ఒక్కో రేవ్ పార్టీకి ఒక్కోలా టికెట్ ధరలు ఉంటాయి. కొన్ని దగ్గరలో 25 లక్షల నుంచి మొదలైతే కోటి, 2 కోట్ల వరకు టికెట్ ప్రైస్ ఉంటుంది. ఇంకా ఇది ఫారెన్ కంట్రీస్లో 5 కోట్లు, 10 కోట్ల వరకు కూడా ఉంటుంది. డబ్బు అనేది ఇక్కడ లెక్కే కాదు. శృంగారంలో ఎలాంటి రిస్ట్రిక్షన్స్ ఉండవు. ఇంకా చెప్పాలంటే హైటెక్ వ్యభిచార గృహం అనొచ్చు. ఇంకా చెప్పాలంటే దానికి మించి ఇందులో గ్రూప్ సెక్స్ కూడా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే దరిద్రంగా ఉంటుంది. మీరే అర్థం చేసుకోవచ్చు. చెప్పడానికి కూడా వీలు కాని విధంగా ఇందులో శృంగారానికి సంబంధించినటువంటి విషయాలు ఉంటాయి. యువత ఎందుకు పెడదారి పడుతుంది, యువత ఎందుకు చెడిపోతుంది అంటే ఎక్కువ డబ్బు, ఎక్కువ స్వేచ్ఛ, దేశంలో స్వేచ్ఛ ఎక్కువ, తల్లిదండ్రుల నుండి స్వేచ్ఛ ఎక్కువ, ఇవన్నీ వస్తే మించి అంటే ఆ తర్వాత ఆనందానికి కూడా వేరే హద్దులు ఉండవు. ఆ హద్దులు ఉండవు కాబట్టి ఆనందాన్ని రకరకాలుగా అన్వేషిస్తారనమాట యువత. సరే, ఇప్పుడు ఈ యొక్క ఇలాంటి రేవ్ పార్టీల వల్ల ఏంటి నష్టం, ఎవరికి నష్టం? వాళ్ళ డబ్బు వాళ్ళు ఖర్చు పెట్టుకుంటున్నారు మీరు అనుకోవచ్చు. కానీ డ్రగ్స్ వల్ల భవిష్యత్తు తరాలు నాశనం అయిపోతాయి. ఇప్పుడు మన తరం నాశనం అయిపోవడమే కాదు, మన తరం నాశనంతో పాటు వచ్చే తరాలు నాశనం అయిపోయి ఇవి స్కూల్ పిల్లలకి, కాలేజీ పిల్లలకి, మొత్తం అందరికీ కూడా అలవాటైతే ఈ యొక్క మత్తు కోసం వాళ్ళు ఎంతటికైనా తెగిస్తారు. దీనివల్ల ప్రతి ఒక్క పిల్లవాడిది అంటే ప్రతి ఒక్క వ్యక్తి జీవితం ఎలా నాశనం అయిపోతుందంటే క్రమశిక్షణతో పాటు ఆరోగ్యం దెబ్బతింటుంది, బ్లడ్ కలుషితమైపోతుంది. ఇదే కాకుండా వీర్య కణాలు నశించిపోతాయి, పిల్లలు పుట్టరు, పుట్టే పిల్లలు సరిగ్గా ఉండరు, ఆరోగ్యకరమైనటువంటి జీవితం ఉండదు. తద్వారా మనిషి మానసికంగా కృంగిపోతాడు. కొన్ని రోజులకి ఈ డ్రగ్స్ కనుక దొరకకపోతే ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి వెళ్తారు. ఇంకా డ్రగ్స్ తప్ప ఇంకొక పని చేయబుద్ధేయదు. దీనివల్ల భారతదేశం యువశక్తి నశించిపోతుంది. ఇది ఒక ఆల్కహాల్ తీసుకున్నంత ఈజీ కాదు. ఆల్కహాల్ అనేది ఒక వ్యక్తికి ప్రమాదకరం ఎప్పుడంటే మోతాదుకి మించి తాగితే. ఆల్కహాలే మోతాదుకి మించి తాగితే ప్రమాదకరం అంటే డ్రగ్స్ ఏ రేంజ్లో ప్రమాదకరమో ఆలోచించండి. అంత ఈజీగా తీసుకునే విషయం అయితే కాదు. ఈ దాడిలో పట్టుబడిన వారంతా తర్వాత లైఫ్ ఎలా ఉంటుంది, వారి జీవితం ఏ విధంగా మలుపు తీసుకోబోతుంది, పరువు పోయి స్నేహితులు పట్టించుకోక, తల్లిదండ్రుల ఆదరణకి దూరమై డిప్రెషన్కి లోనై మరోసారి ఆ డ్రగ్ కోసం ప్రయత్నించడం, అది దొరక్కపోతే సూసైడ్ లాంటి నిర్ణయాలు తీసుకోవడం చేస్తున్నారు. ఇది భారత మానవ వనరుల వ్యవస్థను చిన్నాభిన్నం చేస్తుంది, తీవ్ర సంక్షోభానికి దారితీస్తుంది. గతంలో కూడా చాలామంది సినీ ప్రముఖులు, దర్శకులు, హీరోలు, హీరోయిన్లు ఈ డ్రగ్స్ రాకెట్లు ఇరుక్కోవడం, వాళ్ళని పోలీసులు విచారించడం, తద్వారా వాళ్ళ ఇమేజ్ డ్యామేజ్ అవ్వడం మనం చూసాం. వాళ్ళు ఎంతో కొంత సొసైటీలో పలుకుబడి ఉన్నవాళ్ళు కాబట్టి ఆ సంక్షోభం నుండి బయటపడ్డారు. ఆ వచ్చిన మచ్చలు మాత్రం తుడుచుకోలేకపోయారు. మరి సామాన్య పరిస్థితి ఏంటో అర్థం చేసుకోవచ్చు. మరి పోలీసులు ఎన్నిసార్లు దాడులు, ఎంతమందిని అరెస్ట్ చేసినా ఈ డ్రగ్స్ వాడకాన్ని ఆపడం మన పోలీసులకు పెనిసవాలుగా మారింది. దానికి పర్మనెంట్ అడ్డుకట్ట ఎక్కడో తెలియక పోలీసులు కూడా తలలు పట్టుకుంటున్నారు. ఈ డ్రగ్స్ దంద ఇలాగే కొనసాగితే భారతదేశ భవిష్యత్తు చాలా దారుణంగా ఉంటుంది. వచ్చే 10 ఏళ్లలో చాక్లెట్లు, బిస్కెట్లు లాగా కిరాణా షాపుల్లో దొరికే పరిస్థితి కూడా వస్తుంది. అదే జరిగితే రేపు మన దేశాన్ని డ్రగ్స్ ఇండియాగా పిలిచినా ఆశ్చర్యపోనవసరం లేదు. మరి మనం దానికి ఏం చేయాలి, దీనికి ఎలా అడ్డుకట్ట వేయాలనేది మనకి మనమే కొన్ని పరిష్కారాలు చూసుకోవాలి. మన దేశంలో ఉన్న అన్ని వాయు, సముద్ర, రోడ్డు మార్గాల్లో రక్షణ వ్యవస్థని మూడింతలు పెంచాలి. పూర్తిగా కేంద్ర బలగాల అధీనంలో నిరంతర పర్యవేక్షణ అయితే ఉండాలి. ఈ విధంగా కూడా మనం పూర్తిగా వీటిని కంట్రోల్ చేస్తామో లేదో చెప్పలేం. కానీ వచ్చే తరాలకి తల్లిదండ్రులు ఇంటి దగ్గరే ఉంటూ పిల్లలకి చెప్పాల్సినటువంటి బాధ్యతలు చెప్పాలి. చాలామంది తల్లిదండ్రులు ఆడపిల్లలకు మాత్రమే జాగ్రత్తలు చెబుతున్నారు. కానీ ఆడపిల్లలు బయటికి వెళ్తే ఎవరి చేతుల్లో దారుణానికి గురవుతున్నారు? మగవాళ్లే కదా. కాబట్టి మనం చెప్పాల్సింది ఆడపిల్లలకు కాదు, మగపిల్లలకి చెప్పాలి. ఇప్పటి నుంచే వాళ్ళకి విద్యాబుద్ధులు కాదు, ఇంటి దగ్గర ఉన్నటువంటి కొన్ని పనులు కూడా చెప్పాలి. పిల్లలకి మనం కొన్ని చెప్పే ఈ అలవాట్లు, మంచి అలవాట్లు వాడి భవిష్యత్తును నిర్ణయిస్తాయి. ప్రతి ఒక్కరూ బయటికి వెళ్ళిన తర్వాత ఆడపిల్లలు జాగ్రత్తగా చూసుకోండి అని ఇంట్లో ఉన్న మగపిల్లలకి చెప్పాలి. కానీ మీరు జాగ్రత్త, బయట మగపిల్లలు ఉంటారు అని మీరు చెబుతున్నారంటే మీ ఇంట్లో ఉన్న కుర్రోడు కూడా, మీ ఇంట్లో ఉన్న కొడుకు కూడా బయట వాడు ఒక రాక్షసుడే కదా. కాబట్టి వాడు బయటికి వెళ్ళి ఏం చేస్తాడనేది మీరు గమనించాలి. బయటికి వెళ్ళి ఏం చేయకూడదనేది మీరు ఇంటి దగ్గర ఉండి చెప్పాలి. పిల్లలిద్దరికీ విద్యాబుద్ధులు నేర్పించడము, స్కూల్ ఫీజులు కట్టేస్తున్నాము, కాలేజీ ఫీజులు కడుతున్నాము, వేలకు వేలు లక్షల లక్షలు కడుతున్నామని మీరు ఏదో త్యాగాలు చేస్తున్నట్టు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. మీరు కేవలం ఫీజులు కట్టేసి వాళ్ళని వదిలేస్తే వాళ్ళ ఇష్టం వచ్చినట్లు వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. 8వ తరగతి నుంచే తాగడం మొదలు పెడుతున్నారు. 8వ తరగతి నుంచి తాగడం మొదలు పెట్టేవాడు కాలేజీకి వచ్చేసరికి వాడికి తాగు అనేది బోరు కొట్టేస్తుంది. అమ్మాయిలు కావాలంటాడు, అమ్మాయిలు బోరు కొట్టిస్తే డ్రగ్స్ కావాలంటాడు. కొంతమందికి డ్రగ్స్ కూడా కిక్ ఇవ్వట్లేదు, మత్తు ఇవ్వట్లేదు, మనుషుల్ని దగ్గరుండి చంపిస్తున్నారు, గేములు పెడుతున్నారు. దీనికి స్క్వాడ్ గేమ్ అని ఒక వెబ్ సిరీస్ కూడా వచ్చింది. ఇలాంటి పైశాచికత్వానికి లోనవుతున్నాడు. ప్రతి మనిషి తన అమ్మ కడుపు నుంచి బయటకు వచ్చినప్పుడు సాత్వికంగానే ఉంటాడు. పెరిగే విధానంలోనే మార్పు ఉంటుంది. కాబట్టి మనం మన పిల్లల్ని ఇంట్లో పెంపకం ద్వారా మార్చాలి. ఈ రక్షణ వ్యవస్థలు ఉంటాయి, పోలీసు వ్యవస్థలు ఉంటాయి, వీటన్నింటికంటే స్వయం నియంత్రణ అనేది ఉండాలి. అలా ఉండాలంటే మన పెంపకంలో ఉండాలి. ఇదొకటి ప్రతి తల్లిదండ్రులు గమనించాలి. ఇక విదేశాల నుంచి దిగుమతి అవుతున్న ఈ డ్రగ్స్ మిగతా రాష్ట్రాలకు విస్తరించకుండా ఉండాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కఠినమైన చట్టాలైతే రూపొందించాలి. కనీసం ఈ డ్రగ్స్ నుంచైనా మన దేశాన్ని కాపాడాలని మన దేశ నాయకులు చిత్తశుద్ధిగా కఠినంగా ఉంటే కొంత సమయం పట్టిన డ్రగ్స్ విముక్తి భారత్గా మనం మన దేశాన్ని చూడొచ్చు. కానీ దరిద్రం ఏంటంటే ఎవరైతే చట్టాలు చేయాలో ఆ చట్టాలు చేసినటువంటి చట్టసభ్యులే ఇందులో ఉండడం మన దురదృష్టం. దయచేసి ఈ విష సంస్కృతి స్కూలు పిల్లలకు విస్తరించకుండా చూడాల్సిన బాధ్యత ప్రతి ఒక్క భారత పౌరుడిపైన ఉంటుంది. నేటి విద్యార్థులే రేపటికి భావి భారత పౌరులు అంటాం, కానీ వాళ్ళని కాపాడుకోవలసినటువంటి బాధ్యత కూడా మనదే. స్కూలు పిల్లలకు గనక ఈ డ్రగ్స్ అలవాటైతే రేపు పెద్దవాళ్ళు అయ్యాక డ్రగ్స్ లేకపోతే ఉన్మాదులుగా మారిపోతారు. భారత కుటుంబ వ్యవస్థ చిన్నాభిన్నమవుతుంది. అసలు భారతదేశం తన ఉనికి కోల్పోతుంది. ఇది భారతదేశంపై డ్రగ్స్ దాడి అనవచ్చు. ఇంకా చెప్పాలంటే మనకి డ్రగ్స్ బాగా సరఫరా అవడానికి ఇతర దేశాలు బాగా సపోర్ట్ చేస్తాయి. పక్కనే ఉన్న చైనా ఏ విధంగా భారతదేశాన్ని నాశనం చేయాలో ఎప్పటికప్పుడు ప్లాన్ చేస్తూనే ఉంది. ఇప్పుడు మొన్న ఉగ్రదాడి, అలాగే రాజకీయాల్లో మోదీని ఓడించడానికి ఎన్ని ప్లాన్లు కావాలంటే అన్ని ప్లాన్లు, అలాగే ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఎక్కడి నుండి వచ్చింది? ఈ లిక్కర్ స్కామ్లోకి చైనా నుండి డబ్బులు వచ్చాయి. ఈ లిక్కర్ స్కామ్లోనే అంతర్లీనంగా టెర్రర్ స్కామ్ ఉంది. అంటే భారతదేశాన్ని ఏ విధంగా అయినా నాశనం చేయొచ్చు. యువతని నాశనం చేయాలి, కుటుంబ వ్యవస్థని నాశనం చేయాలి, తద్వారా రాజకీయ వ్యవస్థని నాశనం చేయాలి. మొత్తంగా అన్ని విధాలుగా భారతదేశాన్ని నాశనం చేస్తే భారతదేశం శక్తిగా ఎదగలేదు కాబట్టి చైనాకి, మరికొన్ని ఇస్లామిక్ దేశాలకి, అలాగే మన పక్కన ఉన్నటువంటి దాయాది దేశానికి చాలా సంతోషం. కాబట్టి ఇవన్నీ కూడా మన కోసం మనం చేసుకుంటున్నాము, చిన్న చిన్న ఆనందాలు అనుకుంటాం, కానీ దీనంతటికీ అంతర్లీనంగా వెనక చాలా పెద్ద కుట్ర ఉంటుంది. ఈ కుట్ర మనకు అనవసరం, రాజకీయ వ్యవస్థ మనకు అనవసరం, ఈ దేశం ఏమైపోయినా మనకు అనవసరం. మన పిల్లలు మనం బాగున్నామా లేదో చూసుకుంటారు. ఇంకా దరిద్రం ఏంటంటే ఇక్కడ పిల్లలు మనం బాగున్నాం అనుకుంటాం, కానీ మీ పిల్లలు ఏం చేస్తున్నారో మీకు తెలియదు. వాడు రేపు వాడి జీవితం నాశనం అయిపోయిందని మీకు తెలిసిన రోజు తలలు నెత్తు నీరు కొట్టుకున్నా ప్రయోజనం ఉండదు. చివరికి పిల్లల భవిష్యత్తు పోయిందని మీరు బాధపడాలి, లేదంటే ఆత్మహత్య చేసుకుని చనిపోవాలి తల్లిదండ్రులుగా. అంతకుమించి చేసేదేం లేదు. ఒకప్పుడు మనం ఇలాంటివి ఏవో న్యూస్ల్లోనో లేకపోతే టీవీలోనో చూసేవాళ్ళం. ఈరోజు మనం గమనిస్తే మన ఇంట్లో ఉన్నటువంటి పిల్లలకు కూడా ఈ అలవాట్లు అంటాయి. అవి న్యూస్లో రావచ్చు, రాకపోవచ్చు. రేపేదో న్యూస్లో వస్తుందని కాదు, మన పిల్లల భవిష్యత్తుని మనం కాపాడుకోవాలి. కాబట్టి ప్రతి తల్లిదండ్రులు కూడా ఆలోచించాల్సింది, పిల్లల్ని కేవలం స్కూల్ ఫీజులు కట్టేస్తామని కాకుండా, లేకపోతే కాలేజీ ఫీజులు కడతామని కాకుండా వాళ్ళని గమనించండి.